హాయ్, హలో, నమస్తే. Welcome back to our channel. Welcome to one more vlog. ఈ రోజు వ్లాగ్ ఏంటంటే, ఈరోజు ధనత్రయోదశి అనమాట. సో ధనత్రయోదశికి ఎంతమంది మీలో బంగారం గోల్డ్ కొన్నారో చెప్పండి. మేము మాత్రం అస్సలు కొనలేదు. ఎందుకంటే అసలు బంగారం రేటు చూస్తే మొత్తం చుక్కలు కనిపిస్తున్నాయి. ఏంది అది 1,30,000 ఏమో అంట. సో అందుకని బంగారం జోలికైతే మేమైతే అస్సలు వెళ్ళలేదు. ఆల్రెడీ నేను లాస్ట్ ఇయర్ ఒక షార్ట్ చేసి కూడా పెట్టాను కదా, బంగారం సిల్వర్ కొనలేని వాళ్ళు చిన్న చిన్న ఐటమ్స్ ఏమన్నా స్టీల్ సామాన్లు, ఉప్పు, చీపురు అలాంటివి కొనుక్కోవచ్చు అని చెప్పేసి మేము కూడా అదే ఫాలో అయినాం అనమాట. మా ఆయనని బంగారం అన్న సిల్వర్ అన్న కొనిస్తావా అంటే, నువ్వే కదా లాస్ట్ టైం వీడియో చేసి పెట్టినవు, అట్లా కాకుంటే ఇలా ఏమన్నా కొనుక్కోవచ్చు అని చెప్పేసి, అయితే వెళ్ళి చీపురు కొనుక్కొచ్చుకోపో, అది ఎట్లాగో రోజు యూజ్ అవుతుంది కదా అని అన్నాడు. ఇంకా అంతే. ఇంకా ఆ రేట్లు చూస్తే మొత్తం మామ దిమ్మ తిరిగిపోతుంది. అంటే డబ్బులు ఉన్న వాళ్ళకి ఏం పర్లేదు, ఎంత రేటు ఉన్నా కొనేవాళ్ళు కొంటారు కానీ, సో మేమైతే కొనలేదు. ఇంకా నార్మల్ సింపుల్ అవి సాల్ట్ చీపురు అలాంటివి కొనుక్కున్నాను. అండ్ ఇంకొకటి పూజ అది అన్నీ చేసేసుకున్నాం. ధనత్రయోదశి ఫస్ట్ నుంచి నాకు తెలిసి మేమైతే పెద్దగా ఏం సెలబ్రేట్ చేయము. అందులో మామూలుగా ఈరోజు సాటర్డే ఎట్లాగో పూజ అది చేసుకుంటాం, దీపం పెట్టుకుంటాం. అవన్నీ అయిపోయిన తర్వాత ఇంకా మేమైతే స్పెషల్ పూజలు అంటూ ఏం చేయం. చిన్నప్పటి నుంచి మాకైతే పెద్దగా అలవాటు ఏం లేదు. ఊర్లో అమ్మ వాళ్ళు అత్త వాళ్ళు కూడా ఎవరు ఏం చెయ్యరు అనమాట. సో కొనేవాళ్ళు కొనుక్కుంటారు, అది ఎవరిష్టం వాళ్ళది. కానీ అదంతా పక్కన పెడితే ఈరోజు ప్రోగ్రామ్ ఏంటంటే, మాకు టౌన్షిప్లో మొత్తం దివాళీ ఇంకా వస్తుంది కాబట్టి, ఎల్లుండి దీవాళి కాబట్టి ఎల్లుండి అయితే అందరు దీపాలు పెట్టుకోవడం అదంతా బిజీగా ఉంటారు. ఆ రోజు ఎవరు బయటికి వస్తారో రారో అని చెప్పేసి ముందే ఈ రోజే మాకు మొత్తం ఫుడ్ స్టాల్స్ అన్నీ పెట్టారనమాట. సో అదేం ఫ్రీ కాదు, ఎప్పుడు ఫుడ్ స్టాల్స్ పెట్టినా పే అండ్ ఈట్. సో ఇంకా అక్కడికి చాలా ఆప్షన్స్ ఉన్నాయి. మోమోసు, పిజ్జాసు, బర్గర్లు, పానీపూరీలు, చాలా చాలా ఆప్షన్స్, పెద్ద లిస్టే పంపించారు. ఏ ఈవెంట్ ఉన్నా సర్క్యులర్ అనేది వస్తుంది. సో దాని ప్రకారం మనం అటెండ్ అవుతూ ఉండాలన్నమాట. 7:30కి స్టార్ట్ అన్నారు. బట్ మేము మాత్రం ఇప్పుడు 8 అయింది, 8కి వెళ్దామని అనుకుంటున్నాము. సో ఇంకా ఫుడ్ స్టాల్స్ పెట్టారు. నార్మల్గా రెగ్యులర్గా ఏంటంటే టౌన్షిప్లో అవుట్ సైడ్ ఫుడ్ ఏవి దొరకవు అనమాట. అంటే పానీపూరీలు, పిజ్జా దొరుకుతుంది. ఇంకా పానీపూరి అలాంటివి కొంచెం ఏం దొరకవు టౌన్షిప్లో కాబట్టి. సో ఇట్లా ఫెస్టివల్స్ అప్పుడు స్టాల్స్ పెట్టినప్పుడు పిల్లలు ఇంకా కావాలి అని అడగడం అది మామూలే. సో మనకు కూడా తినాలనిపిస్తుంది అప్పుడప్పుడు కదా. ఇంకా అందుకని చెప్పేసి సరే వెళ్దాము, అక్కడ ఏమేమి ఉంది ఏంటి చూద్దామని చెప్పేసి అనుకుంటున్నాము. అండ్ ఇంకొకటి ఏంటంటే, ఎవ్రీ ఇయర్ దివాళీకి కంపెనీలో లాటరీస్ ఇస్తారనమాట. అంటే ఫ్రీ ఏం కాదు, డబ్బులు ఇచ్చి కొనుక్కోవాలి. ప్రతి ఎంప్లాయీ వాళ్ళకి నచ్చినన్ని కొనుక్కోవచ్చు అనమాట, డబ్బులు ఇచ్చే కాబట్టి. సో అవన్నీ ఆల్రెడీ ఇచ్చేస్తున్నారు. దానికి ఈరోజు లాటరీ తీస్తారంట. సో ఆ లాటరీలో ఎవరెవరు లక్కీ పర్సన్స్ ఏమేమి గెలుచుకుంటారో అవి కూడా చూడొచ్చు కదా అని చెప్పేసి ఇంకెళ్దామని రెడీ అయిపోయినా. సో ఫస్ట్ అయితే ఫుడ్ స్టాల్స్ దగ్గరికి వెళ్ళిపోయి అక్కడ ఏమేం పెట్టారు, వీళ్ళు ఏం తింటారు, మేమేం తిన్నాము అని చెప్పేసి.
ఇక్కడే అనమాట దివాళీ మేళా జరిగేది. సో ఇక్కడికైతే వచ్చేసాము. లాస్ట్ టైం ఒక వీడియో పెట్టాను కదా రావణ్ దహన్ది. సో అది జరిగింది కూడా ఈ ప్లేస్లోనే అనమాట. ఇలా కొంచెం ఎక్కువ మంది గ్యాదర్ అయ్యేది ఉంటే ఈ ప్లేస్లో పెడతారు.
లేదా ఇంకా డ్యాన్స్ ప్రోగ్రాంలు, స్టేజ్ నీడెడ్ ప్రోగ్రామ్స్ ఏమన్నా ఉంటే అవి వేరే ప్లేస్లో పెడతారనమాట. సో ఇంకా మేము వచ్చేసరికి ఎక్కువ మంది అయితే రాలేదు. బట్ పే అండ్ ఈట్ కదా, కొంచెం తక్కువ మందే ఉన్నారనమాట. సో ఇంకా మా వాళ్ళు రాగానే ఏం తిందాం ఏంటి అని చెప్పేసి చూస్ చేసుకుంటున్నారు. సో వీళ్ళు రాగానే బర్గర్ తీసుకున్నారనమాట. ఆ తర్వాత మేము మోమోస్ కూడా తీసుకున్నాము. మోమోస్ అయితే అస్సలు బాగాలేకుండే, దీనికన్నా మన ఇంట్లో చేసుకుంటే ఇంకా బెటర్గా వచ్చేదేమో అనిపించింది. నాకైతే అస్సలు నచ్చలేదు. సో బర్గర్ అయితే బాగుందనమాట, బర్గర్ తిన్నారు పిల్లలు. ఇంకొక పక్క ఇది అవుతుంటే ఇక్కడ లాటరీ సిస్టమ్ స్టార్ట్ అయిపోయింది. సో ఇలా పెద్ద డిస్ప్లే పెట్టి నెంబర్స్ అన్నీ షో చేస్తున్నారనమాట. దాని ప్రకారం ఎవరికి తగిలింది నెంబర్ అని చెప్పేసి చూసుకోవడానికి ఈజీగా ఉంటుంది కదా అని చెప్పి. సో ఇది కూడా చిన్నపిల్లల్ని అందరినీ ఒకరొకరిని స్టేజ్ పైకి పిలిచి వాళ్ళతోనే నెంబర్ ఇలా నొక్కిపిస్తున్నారు ఇట్లా స్క్రీన్లో. కాకపోతే ఇదంతా ఆటోమేటిక్గా అదే తీస్తుంది అనమాట, కంప్యూటర్తోనే తీసేస్తున్నారు. సో ఇలా పిల్లలందరినీ స్టేజ్ పైకి పిలిచి ఒకరొకరికి వాళ్ళు ఒక్కొక్క నెంబర్ తీసిన తర్వాత వాళ్ళకి ఒక చాక్లెట్ ఇచ్చి పంపించారనమాట. సో మా పిల్లలు కూడా వెళ్ళినారు పైకి.
ఎవరైనా ఫ్రీగా ఏదైనా గెలుచుకోవాలంటే వాళ్ళకి కంప్లీట్గా లక్ ఫేవర్ చేయాలి కదా, ఏమంటారు మీరు? సో ఇక్కడైతే మా లక్ ఫేవర్ చేయలేదు, మాకేం రాలేదన్నమాట. సో ఇదే ఫస్ట్ విన్నర్కి ఇచ్చిన కార్ అనమాట. ఈ కార్ గెలుచుకున్న వాళ్ళు ఎవరో ఆ లక్కీ ఫెల్లో. సో ఈ కార్ ఏ మోడల్ ఏంటి అని చెప్పేసి కింద కామెంట్ చేయండి. సో ఇదంతా అయిపోయిన తర్వాత ఇంకా ఇంటికైతే బయలుదేరిపోయాం.
అండి ఇప్పుడే ఇంటికి వచ్చామన్నమాట. సో అక్కడ ఫుడ్ స్టాల్స్ అన్నీ పెట్టారని చెప్పాను కదా, అక్కడికి వెళ్ళి తిని ఇప్పుడు ఇంటికి వచ్చేసరికి 10 అయింది. ఇంకా ఒక సైడు స్టాల్స్ అన్నీ పెట్టారు, తింటున్నారు. ఇంకొక సైడు లక్కీ డ్రా జరుగుతుందన్నమాట. ఆల్రెడీ చెప్పాను కదా, ఎవ్రీ ఇయర్ కంపెనీలో లాటరీస్ అన్నీ పెడతారనమాట. అంటే మనం డబ్బులు ఇచ్చి కొనుక్కోవాలి, ఎన్నైనా కొనుక్కోవచ్చు, అది మన ఇష్టము, మనం ఎన్ని డబ్బులు పెడతామో అంత. సో ఎక్కువ కాస్ట్ ఏం కాదు, 100 రూపీస్కి ఒకటే అంట. సో ఇంకా ఎవ్రీ ఇయర్ లాగానే ఈ ఇయర్ కూడా మేము తీసుకున్నాము. మనకు అంత లక్ ఎక్కడ ఉంటుంది, అంత ఈజీగా లాటరీ ఎట్లా వచ్చేస్తుంది, రాదు కదా. సో ఈసారి కూడా అంతే, చాలా ప్రైజెస్ తీశారు. 1 to 14 తీశారు. అంటే ఫస్ట్ నెంబర్ వచ్చేసి కారు, ఇంకా ఆబ్వియస్లీ సెకండ్, ఇంకా ఏ సెకండ్ నెంబర్ ఏంటి, gold coins, 5 grams gold coins అనమాట, అవి ఇద్దరికి. Next AC, fridge, vacuum cleaner, అట్లా చాలా చాలా ఉన్నాయి. మైక్రో ఓవెన్ అట్లా అవన్నీ ఉన్నాయన్నమాట. ఆఖరికి కన్సోలేషన్ కూడా తీశారు. బట్ మనకు లక్ లేదుగా, సో దేంట్లో మనకైతే రాలేదు. అది ఎవ్రీ ఇయర్ జరిగేదే కాబట్టి పెద్ద దాని గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు, ఆ అలవాటు అయిపోయింది, దాన్ని ఎక్స్పెక్ట్ కూడా చేయట్లేదు. సో ఇది సంగతి. ఇవే అన్నమాట లాటరీ టికెట్స్. 5 తీసుకున్నాము, అంటే 100 రూపీస్కి ఒకటంట. సో 500కి 5 తీసేసుకున్నారనమాట. ఇక్కడ చూపిస్తాను నేను.
డీటెయిల్స్ ఉన్నాయి కొంచెం. అదిగో అన్నీ ఏమేం గిఫ్ట్లు ఏంటి అని చెప్పేసి ఇక్కడ వేశారు. సో మీకు రివర్స్లో కనిపిస్తుంది కదా, నేను చెప్తాను. ఫస్ట్ కారు, సెకండ్ వచ్చేసి 5 gram gold coin, third AC, fourth refrigerator, fifth LED microwave oven, sixth, seventh vacuum cleaner, eighth air fryer, ninth induction heater, 10th Alexa, 11th sound bar, 12th smart watch, 13th crockery set, 14th electrical kettle and 15th వచ్చేసి 5 గ్రామ్ సిల్వర్ కాయిన్. అంటే ఒక ఏదైనా కొన్నప్పుడు లాటరీ అది ఇది అన్నప్పుడు ఒక చిన్న ఎక్సైట్మెంట్ ఉంటుంది కదా. సో ఆ ఎక్సైట్మెంట్తోనే ఇంకా అక్కడికి వెళ్ళినాం. ఎట్లాగో ఫుడ్ కూడా అక్కడే తింటాం కదా అని చెప్పేసి వెళ్ళి ఫుడ్ అంతా తిని వచ్చేసాము. యాక్చువల్గా దీవాళీ సెలబ్రేషన్ది ప్రోగ్రామ్ రేపు ఉందన్నమాట. ఇంకా మనిషి అన్నాక ఏదో ఒక టైంలో ఎక్కడో ఒక విషయంలో కొంచెం ఆశపడతారు కదా. సో మేము కూడా అట్లనే ఆశపడ్డాం అనమాట. అన్ని ప్రైజెస్లలో ఏదన్నా ఒక్కటన్నా తగలకపోతుందా, మన అదృష్టం ఎట్లుందో చెక్ చేసుకుందాం అని చెప్పేసి పోయినాము, కూర్చున్నాము లాటరీ అయ్యి అంతసేపు. లేదు ఇంకా అయిపోయింది, ఇంకా మనకు సెట్ కాదులే ఇది అనేసి ఇంకా వచ్చేసినాము. ఇంకా ఇంతమంది ఎంప్లాయీస్లా అంటే ఒక మొత్తం ఒక 100 అట్లా గిఫ్ట్లు ఉండొచ్చు. ఇంతమంది ఎంప్లాయీస్లో అది ఎవరికి వచ్చిందో ఏమో, ఆ కారు వచ్చిన లక్కీ ఫెలో ఎవరో ఏమో తెలీదు. ఎందుకంటే బయట కూడా ఉంటారు కాబట్టి ఎంప్లాయీస్. ఇక్కడున్న వాళ్ళలో అయితే ఎవరు లేరు అనమాట ఈరోజు అక్కడికి వచ్చిన వాళ్ళలో. రేపు కూడా ఉంది దివాళీ ప్రోగ్రాము. రేపు ఈరోజేమో మేమే డబ్బులు ఇచ్చి కొనుక్కొని తినాలి, రేపేమో ఫ్రీ అనమాట, అంటే కంపెనీ ఆర్గనైజ్ చేస్తుంది. ఇంకా అక్కడ హౌజీ గేమ్ అవి ఇవి అన్నీ ఉన్నాయని చెప్పారు. సో రేపు కూడా వెళ్ళాలి. ఇంకా యాక్చువల్గా ఎల్లుండి మన ఇంట్లో దీపావళి పండుగ, మన ఇంట్లో ఏంది అందరి ఇంట్లో కదా. సో ఎల్లుండి దీపావళి, రేపు కూడా మాకు పార్టీ ఉంది. ఏం పార్టీలో ఏమో అబ్బా అసలు వెళ్ళాలనిపిస్తుంది మంచిగానే, అబ్బా అందరినీ కలవచ్చు ఏంటి అని చెప్పేసి. ఆల్రెడీ ఒక పక్క అందరు క్రాకర్లు కాలుస్తూ ఉన్నారు, అవి ఇవి అవుతున్నాయి. ఇంకా దీపావళి అంటేనే అది కదా. సో మాకు ఈరోజు స్వీట్స్ కూడా వచ్చాయి అనమాట. ఎవ్రీ ఇయర్ దివాళీకి స్వీట్స్ కూడా వస్తాయి. ఇదిగోండి స్వీట్స్. స్వీట్స్
దాంట్లో సగం అన్ని మమ్మీ తినేసింది అప్పుడే.
ఎక్కడ తిన్నాను నేను? ఇది ఒక్కటే తిన్నా, సగం ఏం తినలే, ఒకటే స్వీట్.
మమ్మీనే తినింది.
ఇది బాదుషానే కానీ చిన్న సైజులో ఉంది. సో ఇది ఒక్కటి తిన్నాను. ఎంతసేపు నా మీద పడే ఏడుస్తున్నారండి. నేనైతే లావ్ అవుతున్నానంట, తినొద్దంట. యాక్చువల్లీ ఈ మధ్య కొంచెం లావ్ అయినా అని నాకు కూడా తెలుసు. కాకపోతే నువ్వు లావ్ అవుతున్నావు తినకు, చాలా ఏం కాలే, జస్ట్ 2-3 కేజెస్ పెరిగినాను, చాలా ఏం కాదు.
మమ్మీ చాలా లావైంది, చాలా 3-4 కేజెస్ పెరిగింది. 2-3 కేజెస్
మరి అవును, 2-3నే.
2-3 కేజెస్
డాడీ నడుగు
3-4 కేజెస్ పెరిగింది.
ఎంత పెరిగినా, ఎంత పెరిగినా?
0 0
స్లిమ్ ఉండి 2 కేజీలు పెరిగినా.
0 0 పెరిగింది.
నువ్వేమన్నా ముందు స్లిమ్గా ఉన్నాను అనుకుంటున్నావా? 2-3 కేజీలే పెరిగినా అని చెప్పడానికి ముందే లా ఉన్నావు ఇంకా పెరిగినావు అంటున్నాడు అక్కడుండి.
కాదు, నేను కొంచెం పెరిగినా నాకు తెలుస్తుంది. నా డ్రెస్సులు కూడా కొంచెం టైట్ అయిపోయినాయి. బట్ ఏం చేస్తాం. కానీ మరి లావైనా అని చెప్తారు. ఇట్లా స్వీట్ డబ్బాలు అనేది తెచ్చి ఇంట్లో పెడితే తినకుండా ఎట్లా ఉండాలి చెప్పండి. ముందర పెట్టుకొని
డైటింగ్ అంటే ఏంటి?
డైటింగ్ చేస్తానని చెప్పలే కాదు.
ఈ నిన్న చెప్పింది కాదు.
ఇట్లా ముందర స్వీట్లు పెట్టుకొని ఇట్లా తినకుండా ఎట్లా ఉండాలి చెప్పండి. అది చూడండి ఎట్లా చేస్తున్నారు. అది కూడా పండగ దీవాలి, మంచిగా దీవాలి అంటేనే స్వీట్స్, క్రాకర్స్ అది. సో తినకుండా ఉండడం ఇంపాసిబుల్. నా ముందు తినుకుంటూ మళ్ళీ నన్ను తినొద్దు అంటున్నారు చూడండి. సో నేను డైట్ చేస్తాను ఎప్పుడు చెప్పలే.
మరి మరి అక్క కోతి మా అక్క కోతి.
ఇది ఓవర్ యాక్షన్. నేనేం తిననని చెప్పలేదు. ఇప్పుడు కావాలంటే ఇప్పుడు మంచిగా లడ్డు తీసుకొని ఇది తీసుకొని తినేస్తా, ఓకేనా?
ఓకే.
యాక్చువల్గా ఇప్పుడు నేను అక్కడ ఐస్ క్రీమ్ కూడా తిన్నాను.
డైటింగ్ చేస్తే స్లిమ్ అవ్వడానికి అని చెప్తుంది, కానీ తినే తింటూనే ఉంటుంది. మళ్ళీ అంటది, అరే లాభయ్యానే ఇంకో ఇంత వచ్చింది పుట్ట.
అదే అందరు ఆడవాళ్ళకు ఉండే యూనివర్సల్ ప్రాబ్లమే. పొట్టొచ్చింది అది వచ్చింది అని అనుకుంటూనే ఉంటాం. అట్లానే తిండి మానేస్తామా అంటే?
మార్నింగ్ అని చెప్పట్లేదు, లిమిట్లో తినాలని చెప్తున్నా.
ये मोटी है,
అంటే నేను మరీ ఎక్కువ కుంభకర్ణులాగా తింటున్నానా?
కుంభకర్ణుడు పడుకునేటోడే, తినేటోడు కాదు.
ये है, ये है ना, ये मोटी है,
ఏ కుంభకర్ణుడు ఫుడ్ కూడా తింటాడు కదా.
ये है ना, ये मोटी है।
ఫుడ్ కూడా తింటాడు ఆయన.
ఈక్వల్ ఈక్వల్
ये देखो, ये सबसे बड़ी मोटी है,
ఏంటి ఈక్వల్? సునో
ఈక్వల్
ये सबसे बड़ी मोटी है,
వీడియోలు అట్లే.
ఈక్వల్ కుంభకర్ణుడు ఈక్వల్ పండుకుంటాడు, ఈక్వల్ తింటాడు.
నేనంటే పెళ్ళై ఇద్దరు పిల్లలు అయిపోయారు, లావైనా కొంచెం ఓకే ఓకే. నువ్వెందుకు లావ్ అవుతున్నావు?
ये मोटी है, ये सच्ची में मोटी है, मोटी लड़की।
చలో చలో ఓకే అయింది. ఇంకా మన ఇదంతా వీళ్ళు ఏమనుకున్నా ఏం చేసినా నేను మాత్రం దివాళీకి వచ్చిన స్వీట్లు డెఫినెట్గా తింటా.
अब मैं छुपा कर रखी लकड़ी।
ఎందుకంటే నాకు స్వీట్లు అంటే పిచ్చి. అందుకని నేను దాచి పెడతా. వాళ్ళు ఏం చేసినా నన్ను ఆపలేరని అలా తెలియదు పిచ్చి మొహంలో. స్వీట్లు అంటే మీకు కూడా ఇష్టమేనా? కామెంట్ చేయండి.
ये सबसे, ये दीदी है ना, ये मोटी है।
ఓకే ఠీక్ చోడ్ దో. ఇది అంటే ఏ వీడియో అయినా మధ్యలో వచ్చి డిస్టర్బ్ చేస్తూ ఉంటారు అనమాట, వాడి ఎక్స్ప్రెషన్స్ వాటి. ఇది ఈ ధనత్రయోదశి సెలబ్రేషన్స్ అనమాట. ఏదో కొంచెం ఆశ పెట్టుకొని ఏదైనా లాటరీలో వస్తుందేమో అని పోయినాం, కానీ ఆడ ఏం రాలేదు. ఇంకా మేమే మరి మంచి పర్సులోంచి డబ్బులు ఖాళీ చేసుకొని మంచి ఫుడ్ తినేసి వచ్చినాము. సో ఇదనమాట. ఈ వీడియో నచ్చితే వీడియోని లైక్ చేసి అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. And thank you for watching. Bye bye.
Bye bye. Thanks for watching. Bye bye.